వీళ్ళు కూడా ఇప్పుడు ఇన్ని పొడిచేస్తారా చంపేస్తారా, ఎవరికి ఐదేళ్ళు చేసేటోడు ఎవరు దిక్కులేరు.
ఇప్పుడు బీఆర్ఎస్ గవర్నమెంట్ కానీ కాంగ్రెస్ గవర్నమెంట్ కానీ ఉచిత పథకాలు ఇచ్చి ప్రజల్ని బద్దకస్తులు తయారు చేస్తున్నారు.
అంతే, కుషినతాన మాకు వస్తున్నాయి అని మంచిగా తింటున్నారు, మంచిగా అంటున్నారు. ఒక్కొక్కటి పని చేయమంటే చేస్తలేరు. పుణ్యానికి ఏం చేయరు, వాళ్ళ వాళ్ళు ఇంటి పనే చేసుకుంటలేరు, సొంత పనే చేసుకుంటలేరు.
ఎట్లా మరి ఉచిత పథకాల వల్ల
అన్నీ క్యాన్సిల్ కావాలి ఉచిత పథకాలు. ఇదే రైస్ ఉన్నాయి, ముప్పై మా ఉచిత బియ్యం ఇస్తున్నాడు, ముప్పై ఐదు రూపాయలు నలభై రూపాయలకు కొని ఇస్తుండు. అది ఒక పది రూపాయలు పదిహేను రూపాయలు పెట్టి అది చేస్తే వానికి లాభం అవుతుంది, మాకు లాభం అవుతుంది. ఇప్పుడు మా తన ఇరవై మూడు కొంటున్నాడు, ఒక పదిహేను రూపాయలు మళ్ళీ పెట్టని వానికి కొంత లాభం వస్తుంది కదా. ట్రాన్స్పోర్టు గీన్స్పోర్టు వస్తున్నాయి, మంచిగా పింఛను వస్తున్నది, బియ్యం వస్తున్నాయి, హాయిగా తింటున్నాం, హాయిగా అంటున్నాం, బద్దకస్తులం అవుతున్నాం. ఫ్రీ బస్ ఆయ్, సర్కార్ దాకా పోతే ఫ్రీ ఆయ్, ఇక ఆడేమున్నదని అట్లా
ఫ్రీ పథకాలు ఎత్తేయాలంటారు. ఏదైతే ఫ్రీ ఏ ఏ పథకం ఉచితంగా ఇవ్వాలి ఇప్పుడు నేను అనేది ఏంటంటే, సరే ఇవన్నీ మీరు నాకు రైతు బంధు పడలేదు, రుణమాఫీ కాలేదు, ఇవన్నీ మాట్లాడుతున్నారు కదా.
పథకాలు అన్ని ఉచితంగానే పెట్టనే వద్దు.
నేను అనేది ఏంటంటే మా పిల్లలకు ఉచిత విద్య, కేజీ టు పీజీ వరకు ఉచిత విద్య, మాకు ఏ హాస్పిటల్ పోయినా కార్పొరేట్ హాస్పిటల్ పోయినా మాకు ఉచిత వైద్యం కావాలని అడుగుతలేరు ఎందుకు?
ఉచిత వైద్యం అంటే కల్లా ఏదో నామకే వస్తే ఇస్తాడు, తోలుతాడు, పట్టించుకోరు. పట్టించుకుంటారా? ఉచిత వైద్యం ఆడ ఉచిత వైద్యం అంటే రేపు వస్తా మాపు వస్తా అంటాడు, జరసేపు ఆగు చూస్తా అంటాడు, వీని పానం పోతుంది అప్పటికల్లా. పైసలు పెట్టిన పానమే నయం ఉన్నది.
అంతేనా?
అంతే. మళ్ళా
గవర్నమెంట్ స్ట్రిక్ట్గా తీసుకుంటే అమలు పరుస్తారు కదా.
గవర్నెన్స్ టైట్గా తీసుకుంటే వరవచ్చు.
అదే ఏ ఊర్లో అయినా కానీ ఇవి వస్తలేరు అవి వస్తలేరు అని అంటారు, కానీ మరి ఉచితాలు వద్దు మాకు, మేము ఇది చేస్తాము మా పిల్లలు.
ఏంటంటే అలవాటు అయిపోయింది, తింటాం పంటాం. బియ్యం వచ్చినాయి, ఎట్లా వచ్చినాయి చూడిపో, మంచిగా షాంగుల బియ్యం వచ్చినాయి, తింటున్నారు పంటున్నారు, ఉచిత బియ్యం. మా అందులోకి ఇంకా రెండు మూడు కిలోలు కొంటే వానికి నెల గడుస్తుంది. రోజుకు పావుసేరు తింటాడు, అంతకన్నా ఎక్కువ తింటాడు. ఇరవై రోజుల బియ్యం వస్తున్నాయి.
ఎంత కష్టపడి మాకు మా బాధ మాకు తెలుసు.
ఇప్పుడు ఇంకా ధాన్యానికి ఎక్కువ చేయండి, అవన్నీ సబ్సిడీ పెట్టి దీనికి మందులకు సబ్సిడీ పెట్టుండి, మందులకు పెట్టుండి రాయితీ. అప్పుడు సబ్సిడీ వచ్చినాయి, వడ్లు సబ్సిడీ, ట్రాక్టర్ పనిముట్లు అవన్నీ సబ్సిడీ వచ్చినాయి. ఇప్పుడు ఏది లేదు.
బర్గర్ కూడా సబ్సిడీ ఇచ్చారు.
బర్గర్లు తెచ్చుకున్నాం, మాకు పది ఏళ్ళ నాడు తెచ్చుకున్నాం, ఇప్పటికీ సబ్సిడీలు వచ్చినాయి. పదమూడు వందలు, ఇగో ఇది ఇవాళ పద్దెనిమిది వందలు, ఇది పద్దెనిమిది కొన్నాం పద్దెనిమిది వందలు. అట్లా సబ్సిడీ ఉంటే నయం కొంత. ఎవడు అవసరం ఉన్నాడే పోతాడు, తెచ్చుకుంటాడు సబ్సిడీ మీద ఆశపడి. పల్లికాయ వస్తుంది, అవి ఇవి సబ్సిడీ ఉంటే నయము, వడ్లు సబ్సిడీ అవి ఉంటే.
ఉచిత పథకాలు బీజేపీ ఇస్తలేదు అని చెప్పేసి బీజేపీకి వేద్దాం అనుకుంటారు ఓటు.
ఉచిత పథకాలు కొన్ని పోతే పోవాలి. కొన్ని బీజేపీ రావాలి ఇప్పుడు.
అదే మీరు బీజేపీ రావాలంటారు కదా,
ఎందుకంటే వానికి సార్ వాని పాలన చూసారు, వీడు కొన్ని రోజులే చేస్తాడు, వీడు ఇంకా ఏడాదో రెండేళ్ళు అంతే, మొత్తం ఐదేళ్ళు అయితే చేయడు.
ఎవరిని నెక్స్ట్ ఎవరిని ఉంచుతారు అంటారు congress party నుంచి సీఎంగా? ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబా, భట్టి విక్రమార్క?
ఎలక్షన్ పెట్టవలసి వస్తుంది అప్పుడు.
ఆ?
ఎవరు ఎలక్షన్ పెట్టవలసి వస్తుంది వాడు.
అంతేనా?
అంతే, ఎలక్షన్ పెట్టవలసి వస్తుంది.
మొత్తం ఎక్కడెక్కడ చిత్తిపో చిత్తుకపోతారా?
చిత్తిపోతుంది.
చిత్తిపోతుంది.
ఆ, ప్రజలకు విరక్తి చెందినాక ఏం చేస్తారు?
అలా కాంగ్రెస్ ప్రభుత్వం ఎప్పుడు అలా ఇందిరమ్మ రాజ్యం సంధి కూడా లేదు.
అప్పుడుండే అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం పద్దె ఒక టి- ఆ దానికంటే ఏది వైఎస్ వైఎస్ జమానాలో మంచిగా ఉండే.
చేసినోడు
ఉమ్,
అది కొన్ని ఇండ్లు ఇచ్చిండు, ముప్పై నలభై వేలు ఇచ్చిండు.
ఉమ్,
వా- కట్టుకున్నాడు ముప్పై నలభై వేల కన్నా యాభై వేలు వేసి చిన్నగా గుడిసెనో కట్టుకుండు. ఇప్పుడు ఆ ముప్పై నలభై వేలు లేవు, ఏ లేదు. ఇస్తాం ఇస్తాం అంటున్నారు, ఏం లేదు లేదు.
ఉమ్, ఉమ్.
ఆ, అట్లా
ఎట్లా అంటావు? కాంగ్రెస్ పార్టీలా ఎన్ని రోజులు సీఎం చేసిన వాళ్ళు లేరు?
ఐదేళ్ళు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు చేసిన దిక్కు ఎవరు లేడు ఇప్పుడు. ఇప్పటికి అందరూ పొత్తు కట్టి
వైఎస్ రాజశేఖర రెడ్డి చేసిండు.
ఆడు ఒక్కడే చేసిండు. వీళ్ళు మళ్ళీ ఇందిరమ్మ రాజ్యం సంధి కూడా పొడుసుడే.
పొడుసుడే.
కొడుకును పొడిచేసుడు, ఆ ఇందిరమ్మ పొడిచేసుడే, అందరు ఎవరు రాజ్యం చక్కగా చేసిరు వాళ్ళు.
ఆ,
వాళ్ళు ఎవరు చక్కగా చేసిన వాళ్ళే లేరు.
మాఫీ కావాలి.
ఇప్పుడు కూడా మొన్న ఎవరు రోశయ్య వచ్చిండు, రోశయ్య మూడు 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 సంవత్సరాలు చేసి వాళ్ళు అలా చేసినోడు ఎవరు దిక్కులేడు.
ఉమ్, ఉమ్.
మళ్ళీ వీళ్ళు కూడా ఇప్పుడు ఇన్ని పొడిచేస్తారా చంపేస్తారా, ఎవరికి ఐదేళ్ళు చేసేటోడు ఎవరు దిక్కులేరు.
ఉమ్.
ఇంట్లో ఇంకోటి అవుతాడు ఐదామని చూస్తుండు ఇప్పుడు వాళ్ళ వాళ్ళే.
ఎవరు అవుతారు?
కూడా వాళ్ళ వాళ్ళు.
అదే మీకు అందాజగా ఎవరు ఎవరు?
రాజేంద్ర, బుట్టల రాజేంద్ర ఉన్నాడు కదా.
ఈటల రాజేందర్ లేడు. భట్టి విక్రమార్క, ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నాడు.
విక్రమార్కనా కాదు, ఇంకో ఆయన పేరు ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నాడు.
ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నాడు. శ్రీధర్ బాబు.
వాళ్ళందరూ వాళ్ళంతా వాళ్ళు ఏమంటారు అంటే నేను సీఎం అయితే బాగున్నాడు ఈయనకుంది, నేను సీఎం అయితే బాగున్నాడు ఈయనకుంది.
ఉమ్,
వాళ్ళ వాళ్ళకే పోటీలు ఉంటాయి ఇట్లా.
కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఒక ఆయన ఉన్నాడు.
ఆ, అట్లా అలా కొంతమందికి మనకు ఆ- అంత అవగాహన లేదు కదా. అలాంటి వాళ్ళే కొట్లాడ చూస్తున్నా కదా నేను.
ఉమ్, ఉమ్,
వాళ్ళకి ఇప్పుడు ఉన్నది అట్లా ఎవరు అని ఎప్పుడు లేపేద్దాం అన్నట్టు కూడా వాళ్ళ వాళ్ళకు ఉంటుంది. కాంగ్రెస్ వాళ్ళకు ప్రతిపక్షం అదే ఉంటుంది వాళ్ళకు.
ఉమ్.
ఆ, వాళ్ళు అదే ప్రతిపక్షం.
వాళ్ళు వాళ్ళే ప్రతిపక్షం అంటారు. బీఆర్ఎస్ వాళ్ళు కూడా పోయారు కదా కాంగ్రెస్ లో కొంతమంది.
పోయిన వాళ్ళు మళ్ళీ ఇప్పుడు వస్తురు కదా మళ్ళీ.
వస్తుర్రా?
మళ్ళీ వస్తురు కదా.
ఉమ్,
ఆ. వీళ్ళు ఎన్నడూ ఐదు ఐదు సంవత్సరాల దాకా చేసేవాడు రాజకీయం చేసేటోడు ఎవరు దిక్కేలేడు.
ఉమ్, కాంగ్రెస్ లా
వీడు ఏమంటే ఈడు ఇది వీకేస్తా ఇది వీకేస్తా, ఇది అనుడే అనుడే ఉన్నది కానీ చేసుడు శాతలే లేవని.
ఉమ్.
ఆ.
ఆయన ఉన్నాడు, చేతులు చేతులు లేవు.
అని చేసిన శాతలు ఈ పని చేసినా అని చెప్పమని. ఏమంటే ఆ షెల్ ఇండ్లు కట్టిర్రు, ఈ షెల్ ఇండ్లు గుల గవ్వే పట్టిండాడు.
ఉమ్,
వేరే పని ఏం బీక్తుండేడు? ఏం బీకలేడు.
ఉమ్.
ఆ.
చేత కాదా ఏం?
అని ఏం చేతన దానికి?
ఫ్రీ బస్సులు ఇచ్చిండు కదని.
ఫ్రీ బస్సు ఆడలు గుద్దుకుంటానికి ఆ మొగలు అంతా మొగలు నిడిచిపెట్టి ఆడలంతా పోతురు హైదరాబాద్, అక్కడ పోయి తిరిగి వస్తారు.
ఉమ్,
అటు పెట్టింది ఎందుకు? ఆడలను తోలిస్తుడు, మొగలు ఇంట్లో వండబెట్టుడు.
ఉమ్,
గంతకాడికి ఏముంది? ఆ, ఇప్పుడు మొగడు గుద్దిండు, గుద్దాడు దాని లెంకనికి పోయి మేము కొన్ని పైసల రూపాయలు ఖర్చు పెట్టుకుని అవుతుంది.
ఉమ్, ఉమ్,
ఆ. ఆధార్ ఆధార్ కార్డు ఫ్రీ పెట్టాకల్లా దాని ఆ జేబులో ఆధార్ కార్డు పెట్టుకుంటే అయిపోయా.
ఉమ్, ఉమ్,
అన్న పోయి తిరిగి వస్తుంది అది.
ఉమ్.
ఆ, అట్లా పోయేటోళ్ళు.